అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం నవంబర్ మాసం 22వ తేదీ శనివారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ మహాకాళి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృత్తి వ్యాపారంలో సమస్యలను అధిగమిస్తారు, లాభాలను అందుకుంటారు. నిరుద్యోగులకు లభించినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. ప్రయాణాలలో కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ యోగం ఏర్పడుతుంది. చిన్ననాటి మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. ఆనందంగా పనిచేస్తారు. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేసి పనులు పూర్తి చేస్తారు. ముఖ్యమైనటువంటి పనుల్లో ఆచితూచి ముందుకు సాగుతారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. చేసే పనిలో స్పష్టత చాలా అవసరం. పట్టు వదలకుండా పనులు పూర్తి చేస్తారు. అదృష్టం వరిస్తుంది. కీలక వ్యవహారాలలో అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు, జాగ్రత్త వహించాలి. అనవసరమైనటువంటి విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉండటం చాలా మంచిది. తలపెట్టినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఒక శుభవార్త ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగున ప్రయాణాలు అనుకూలిస్తాయి. విజయ అవకాశాలు ఎక్కువగా ఏర్పడిన పక్కా ప్రణాళికతో సత్ఫలితాలు సాధిస్తారు. ఆశావాద దృక్పథంతో ముందుకు సాగుతారు. పెద్దల ఆశీర్వచనాలు లభిస్తాయి. శత్రువులపై మీదే పై చేయి అవుతుంది. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో ఓర్పుగా వ్యవహరిస్తారు. మొహమాటాన్ని దరిచేయనియ్యవద్దు. ముఖ్యమైనటువంటి విషయాలలో నిక్కచ్చిగా ఉండటమే చాలా మంచిది. దైవబలం రక్షిస్తుంది. సద్బుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని అందిస్తాయి. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. గతంలో కాని పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు. నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ఆదాయం బాగుంటుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. మీకు కొత్త బాధ్యతలు ఏర్పడిన ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. ముందస్తు ప్రణాళికలతో ముందుకు సాగుతారు. ముందు చూపుతో వ్యవహరిస్తారు. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేస్తారు. స్థిరమైనటువంటి ఆలోచనలతో చేసే పనులు ఫలిస్తాయి. ఒక సమస్య మానసిక ప్రశాంతతను తగ్గించే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి.
ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రయాణాలు ఫలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. తోటివారిని కలుపుకుని పోవటం చాలా మంచిది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క రంగాలలో గొప్ప ఫలితాలను సాధిస్తారు. అదృష్టవంతమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. చేసే పనులు వెంటనే స్పష్టత పెరుగుతుంది. ఆర్థిక యోగాలు ఏర్పడిన అనవసరమైనటువంటి ఖర్చులు తొలగున. అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. చక్కటి ఆలోచన విధానంతో ముందుకు సాగి మంచి పేరును సంపాదిస్తారు. శ్రమ తగ్గుతుంది. సమయానుకూలంగా మారుతారు. అదేవిధంగా కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. అదృష్ట ఫలసిద్ధి ఏర్పడుతుంది. ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు వెంటనే పూర్తి చేస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. అవసరానికి ధనం లభిస్తుంది. అదేవిధంగా మీ యొక్క రంగాలలో విజయ సిద్ధి ఏర్పడుతుంది. ఒక విషయంలో సంతోషం ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా మేలు చేకూరుతుంది. మీ యొక్క రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది. సౌమ్యంగా సంభాషిస్తారు. అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబిస్తారు. నూతన వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు. దూరపు బంధువుల నుంచి అందిన వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో చర్చలు ఫలిస్తాయి. స్థిరాస్తి క్రయ విక్రయాలలో నూతన లాభాలను అందుకుంటారు. వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అదృష్టవంతమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. మంచి మనసుతో చేసే పనులు త్వరగా పూర్తి చేస్తారు. అదృష్ట ఫలసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు వెంటనే పూర్తి చేస్తారు. ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరిగిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో ఆలస్యం లేకుండా జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబిస్తారు. ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది. ప్రయాణాలలో శ్రమ తగ్గుతుంది. వృత్తి వ్యాపారం ఆశాజనకంగా సాగున. అదేవిధంగా సమాజంలో గౌరవ మర్యాదలు పెంపొందించుకుంటారు. ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా స్వస్థాన ప్రాప్తి కలదు. కుటుంబ వ్యవహారాలలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. కీలక సమావేశాలలో పాల్గొంటారు. ఇష్టకార్య సిద్ధి విశేషంగా ఏర్పడుతుంది.